హైడ్రా కూల్చివేతలను కాంగ్రెస్ తో పాటు బీజేపీ నేతలు సమర్థిస్తున్నారు. జిల్లా పట్టణ పరిధిలో కూడా హైడ్రా విధానం అమలు చేయాలని కాంగ్రెస్ నేతలు కోరుతున్నారు. మరోవైపు హైడ్రా చేపడుతున్న చర్యలకు మద్దతిస్తామని బీజేపీ అంటోంది.
సాగర్ ఏదైతుందో ఇవాళ హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నది. దానికి సంబంధించి మీరు బఫర్ జోన్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అవి ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా లేక ఏ విధమైన అనుమతి లేకుండా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా, అవి ఏమన్నా కానీ వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కానీ చెప్పంటున్నాను నేను. వాటిని తొలగింప చేయడమే ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అంశంగా భావించాలని చెప్పంటున్నాను. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చర్యలు చేపట్టలేదు, ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు.
సమస్యలన్నింటినీ కూడా హైడ్రా పేరిట పక్కదారి పట్టియొద్దు. Hydraa is good. Hydraa నేను కూడా సపోర్ట్ చేస్తా ఉన్నా. చెరువులు కుంటలు కబ్జా చేస్తే కొట్టేయరు.
పదేళ్లుగా యథేచ్ఛగా ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఏవి కూడా చూడకుండా ముఖ్యంగా త్రిబుల్ వన్ బఫర్ జోన్ భూముల్లో కబ్జాలు చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పెయిలో వణుకు పుచ్చుకుంటా ఉంది. ఇలా హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు టార్గెట్ చేస్తా ఉన్నారని. ముఖ్యంగా హైదరాబాద్ నగరము చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్ని చెరువులు దురాక్రమణకు గురైనాయి. మాజీ ముఖ్యమంత్రి kcr కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ మీ ప్రభుత్వాల వల్ల, మీ సహకారం వల్ల, మీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు యథేచ్ఛగా ప్రభుత్వ భూములు, కుంటలు.